ఓం శాంతి. ఇరవై తొమ్మిది ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. పురుషార్థం యొక్క వేగంలో ఆటంకానికి కారణము మరియు నివారణ. సదా మర్యాద పురుషోత్తములు, సర్వ ఖజానాలను సఫలం చేసుకునేవారు, సఫలతామూర్తులు, బాబా యొక్క ఆజ్ఞాకారులు, శ్రీమత అనుసారం నడిచే ఆత్మలతో బాబా మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్క పురుషార్థి శక్తిని అనుసరించి పురుషార్థం చేస్తున్నారు. ప్రతి ఒక్క పురుషార్థి యొక్క వేగాన్ని చూస్తూ ప్రతి ఒక్కరి ముందు ఏ ఏ విఘ్నాలు వస్తున్నాయి మరియు సంలగ్నతతో విఘ్న వినాశకులుగా విఘ్నాలను ఏ విధంగా సమాప్తం చేసుకుంటున్నారు అని ఒక్కొక్కసారి ఆగుతున్నారు, ఒక్కొక్కసారి పరుగు పెడుతున్నారు, ఒక్కోసారి దుముకుతున్నారు. కానీ ఆటంకాలు ఎందుకు వస్తున్నాయి, ఈ విషయం బాబా చూస్తూ ఉన్నారు. వీటి కారణంగానే తీవ్ర పురుషార్థి నుండి పురుషార్థిగా అయిపోతున్నారు. ఎక్కే కళకు బదులు ఆగిపోయే కళలోకి వస్తున్నారు. యజమాని లేదా మాస్టర్ సర్వశక్తివంతులకు బదులు ఉదాసీనంగా లేదా దాసీలుగా అవుతున్నారు. కారణం ఏమిటి? చాలా చిన్న చిన్న విషయాలే. గతంలో కూడా చెప్పాను. ముఖ్యంగా ఎక్కువ మంది ఎదురుగా వ్యర్థ సంకల్పాల తుఫాన్ ఎక్కువ వస్తుంది. వ్యర్థ సంకల్పాలు రావడానికి ఆధారం శుభ సంకల్పాలు అంటే శుభ ఆలోచనలు, జ్ఞాన ఖజానా యొక్క లోటు. ఇవన్నీ లభిస్తూ ఉన్నా కానీ ఉపయోగించుకోవడం రావటం లేదు, మరియు జమ చేసుకోవడం రావటం లేదు, లేదా విధి రావటం లేదు. ఈ కారణంగానే వృద్ధి జరగడం లేదు. విన్నారు అంటే లభించింది, కానీ ఆ సమయంలోనే అల్పకాలికంగా సంతోషం లేదా శక్తిని అనుభవం చేసుకుని సమాప్తి చేసేసుకుంటున్నారు. లౌకిక రూపంలో కూడా సంపాదించుకుంటారు మరియు తినేస్తారు, కొంచెం తింటారు, కొంచెం పోగొట్టుకుంటారు. అదేవిధంగా ధారణ శక్తి బలహీనంగా ఉన్న కారణంగా, విధి పద్ధతి ద్వారా విధి పొందని కారణంగా సదా స్వయాన్ని జ్ఞానము మరియు శక్తుల ఖజానాతో ఖాళీగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. అందువలన నిరంతరము శక్తిశాలిగా కాలేకపోతున్నారు, నిరంతరము హర్షితంగా ఉండలేకపోతున్నారు. బలహీనంగా ఉన్న కారణంగా మాయా విఘ్నాలకు వశమవుతున్నారు లేదా మాయకు దాసి అవుతున్నారు. మరియు ఇతర ఆత్మలు సంపన్నంగా ఉండడం చూసి స్వయం ఉదాసీనంగా అవుతున్నారు. జ్ఞాన ఖజానాను జమ చేసుకోవటం, శ్రేష్ఠ సమయం యొక్క ఖజానాను జమ చేసుకోవడం, లేదా స్థూల ఖజానాను ఒకటికి లక్ష రెట్లు చేసుకోవడము అంటే జమ చేసుకోవడం. ఇలా ఈ అన్ని ఖజానాలను జమ చేసుకునేటందుకు ముఖ్య సాధనం స్వచ్ఛమైన బుద్ధి మరియు స్వచ్ఛమైన మనస్సు. స్వచ్ఛమైన బుద్ధికి ఆధారం బుద్ధి ద్వారా బాబాను తెలుసుకొని బుద్ధిని కూడా బాబా ముందు సమర్పణం చేయడం. సమర్పణం చేయడము అంటే నాది అనే భావనను తొలగించుకోవడం, మనకు నచ్చినట్లు నడవకపోవడం. ఈ విధంగా బుద్ధిని సమర్పణం చేశారా? శూద్రత్వం యొక్క బుద్ధిని సమర్పణం చెయ్యాలి అంటే ఇచ్చేయాలి. ఇవ్వడంతో పాటు దివ్య బుద్ధిని తండ్రి నుండి తీసుకోవాలి. ఇవ్వడమే తీసుకోవడం. వ్యాపారం అంటే ఇచ్చిన తర్వాత తీసుకుంటారు కదా, డబ్బు ఇవ్వాలి, వస్తువు తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ఇవ్వటమే తీసుకోవడం. మొదట అన్నీ ఇవ్వాలి. ఏ విధంగా ఇవ్వాలి? శుభ సంకల్పము ద్వారా. అన్నీ బాబావే, నావేవి కాదు, నాది అనే అధికారాన్ని వదిలేయడమే సమర్పణం అవ్వడము అంటారు. దీనినే నష్టోమోహ స్థితి అని కూడా అంటారు. స్మృతి స్వరూపంగా అవ్వని కారణంగా లేదా వ్యర్థ సంకల్పాలు నడుస్తున్న కారణంగా ఉదాసీనంగా లేదా దాసీలుగా అయిపోయిన కారణంగా నాది అనే భావన నుండి నష్టోమోహగా అవ్వడం లేదు. నాది అనే భావన యొక్క విస్తారం చాలా ఉంటుంది. బాప్దాదా కూడా రోజంతటిలో పిల్లలందరి యొక్క విశేషంగా ఇవ్వటంలో చూపించే చతురత యొక్క ఆటలు చూస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే ఇస్తారు, మరలా ఇప్పుడిప్పుడే తిరిగి తీసేసుకుంటారు. నాది అనేది ఏది లేదు అని ఇప్పుడిప్పుడే నోటితో నాదంటూ ఏదీ లేదు అంటారు, కానీ మనస్సులో అధికారం ఉంచుకుంటారు. అధికారం అంటే తగుల్పాటు. ఒక్కొక్కసారి కర్మతో ఇచ్చేసి వాణితో తీసేసుకుంటారు. ఏమి చతురత చేస్తారు అంటే క్రొత్త వాటితో పాటు పాత వాటిని కూడా తమ దగ్గర ఉంచుకోవాలనుకుంటారు. అనటానికేమో నిమిత్తులము అని అంటారు, కానీ వ్యవహారంలో గృహస్థీలుగా ఉంటారు. వ్యర్థ సంకల్పాలను తొలగించుకోవడానికి ఆధారం గృహస్థ స్థితిని వదిలేయాలి. కుమారి అయినా కుమారుడైనా నా స్వభావము, నా సంస్కారము, నా బుద్ధి ఇలా అన్నారు అంటే ఇవన్నీ గృహస్థ స్థితి యొక్క విస్తారం. సమర్పణం అయిపోయిన వారికి బాబా స్వభావమే మీ స్వభావం, బాబా సంస్కారమే మీ సంస్కారం. బాబా బుద్ధి ఎలాగైతే దివ్యమైనదో అలాగే మీది కూడా అయితే దివ్య బుద్ధిలో స్మృతి ఉండకపోవడము అనేది ఉండదు. ఒక గంట యొక్క స్థితిని పరిశీలించుకుంటే సంకల్పాలకు ఆధారం ఏదో ఒక రకమైన నాది అనే భావన ఉంటుంది, దేహాభిమానంతో కూడినటువంటిది.
నాది అనే భావనకు గుర్తు చెప్పాను కదా, తగుల్పాటు. తగుల్పాటులో కూడా రకాలు ఉన్నాయి. ఒకటి సూక్ష్మ తగుల్పాటు, దీనిని సూక్ష్మ ఆత్మిక స్థితిలో స్థితులైతేనే తెలుసుకోగలరు. రెండు స్థూల రూపం యొక్క తగుల్పాటు, దీనినైతే సహజంగా తెలుసుకోగలరు. సూక్ష్మ తగుల్పాటు యొక్క విస్తారం కూడా చాలా ఉంది. తగుల్పాటు లేకుండా బుద్ధి యొక్క ఆకర్షణ లేదా లొంగుపాటు అక్కడి వరకు వెళ్ళదు. కనుక తగుల్పాటుకి పరిశీలన లొంగుబాటు. లొంగుతూ ఉన్నారు అంటే గుర్తుకొస్తూ ఉన్నాయి, వస్తువులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వైభవాలు ఏదైనా కానివ్వండి. సంకల్పంలో లేదా వాణిలో లేదా కర్మలో లేదా సంబంధ సంపర్కాలలో అనుకోకుండా సమయం అటువైపు తప్పకుండా ఉపయోగిస్తారు. అందువలన వ్యర్థ సంకల్పాలకు ముఖ్య కారణం ఈ తగుల్పాటు. దీనిని పరిశీలించుకోండి. మీరు వద్దనుకున్న విషయాలు కూడా వ్యర్థ సంకల్పాల రూపంలో మిమ్మల్ని అలజడి చేస్తాయి. దీనికి కారణం పాత స్వభావ సంస్కారాలపై నాది అనే భావన. నా స్వభావం, నా సంస్కారం అనుకుంటే అవి ఆకర్షిస్తూ ఉంటాయి. రచన రచయితను ఎలాగైతే లాగుతుందో అదేవిధంగా నా స్వభావం, నా సంస్కారం అనేది రచన రచయిత అయిన ఆత్మను లాగుతూ ఉంది. నావి కాదు, ఇవి శూద్ర సంస్కారాలు. శూద్రత్వ సంస్కారాలను నావి అనడం మహాపాపం. దొంగతనం కూడా మరియు మోసం కూడా. శూద్రుల వస్తువులను బ్రాహ్మణులు దొంగతనం చేస్తున్నారు అంటే నావి అని అంటున్నారు, ఇది మహాపాపం. బాబా ఇవన్నీ మీవే అని చెప్పి మరలా నావి అనడం మోసమే కదా. ఇటువంటి మోసము, అబద్ధాలు, ఇలాంటి పాపాలు చేయడం వలన, పాపం యొక్క బరువు పెరిగిపోవడం వలన బుద్ధి ఉన్నత స్థితిలో స్థితులు అవ్వలేకపోతుంది. అందువలన వ్యర్థ సంకల్పాల యొక్క నీచ స్థితికి మాటి మాటికి రావాల్సి వస్తుంది. మరలా ఏం చేసేది అని అరుస్తూ ఉంటారు. వ్యర్థ సంకల్పాలకు రెండవ కారణం రోజంతటి దినచర్యలో మనస వాచ కర్మణ కొరకు బాబా ద్వారా మర్యాద సంపన్న శ్రీమతం ఏదైతే లభించిందో దానిని ఏదో ఒక రూపంలో అతిక్రమిస్తున్నారు. ఆజ్ఞాకారి నుండి అనాజ్ఞాకారి అయిపోతున్నారు. మర్యాదలోనే రేఖ నుండి మనస్సు ద్వారానైనా బయటకు వస్తే వ్యర్థ సంకల్పాలు అనే రావణుడు యుద్ధం చేస్తాడు. కనుక ఇది కూడా పరిశీలించుకోండి. సంకల్పము, వాణి, కర్మ, సంబంధ సంపర్కాల ద్వారా బ్రాహ్మణుల నీతి మరియు రీతిని అతిక్రమించడం లేదు కదా. ఏదో ఒక నీతి లేదా రీతిని అతిక్రమిస్తేనే బుద్ధిలో వ్యర్థ సంకల్పాలు కలిసిపోతాయి. రెండవ కారణం అర్థమైందా?
అందువలన బాగా పరిశీలించుకోవాలి. అప్పుడే వ్యర్థ సంకల్పాల నుండి నివృత్తి కాగలరు. రోజంతటి కొరకు బాబా ద్వారా శుద్ధ ప్రవృత్తి లభించింది. బుద్ధికి ప్రవృత్తి శుద్ధ సంకల్పాలు చేయడం, వాణికి ప్రవృత్తి బాబా ద్వారా విన్నది చెప్పటం, కర్మకి ప్రవృత్తి కర్మయోగి అయి ప్రతి కర్మ చేయటం, కమలం సమానం అతీతంగా మరియు అతి ప్రియంగా ఉండడం, ప్రతి కర్మ ద్వారా బాబా యొక్క శ్రేష్ఠ కార్యాలను ప్రత్యక్షం చేయడం లేదా ప్రతి కర్మను చరిత్ర రూపంగా చేయడం. చతురతతో కాదు, చరిత్రగా చెయ్యాలి. అది కూడా దివ్య చరిత్రగా ఉండాలి. సంపర్కంలో ప్రవృత్తి అనగా నిమిత్తంగా స్వయం యొక్క సంపర్కంలోకి వస్తూ అందరికీ తండ్రి అయిన బాబా సంపర్కంలోకి అందరినీ తీసుకురావాలి. అందరికీ తండ్రి కదా శివబాబా, కనుక అందరినీ తీసుకురావాలి. ఇలా పవిత్ర ప్రవృత్తిలో బిజీగా ఉండడం ద్వారా వ్యర్థ సంకల్పాల నుండి నివృత్తి కాగలరు. ప్రవృత్తి నుండి నివృత్తి అని వారు అంటారు, కానీ బాబా అంటారు పవిత్ర ప్రవృత్తి ద్వారా నివృత్తి అని. గృహస్థీలు వేరు, వీరిని గృహస్థి అనరు. పవిత్ర ప్రవృత్తి కలవారిని నిమిత్తులు అని అంటారు, కానీ గృహస్థి అనరు. కనుక అర్థమైందా? నివృత్తికి ఆధారం వాటన్నింటి నుండి వ్యర్థ సంకల్పాలు, వికల్పాలు, ఆకర్షణలు, బలహీనతలు, నాది అనే భావన, ఇవన్నీ నుండి అన్నింటి నుంచి నివృత్తి పొందాలి అంటే పవిత్రమైనటువంటి ప్రవృత్తి. దానికే బాబా ఈరోజు ఉపాయాలు కూడా తెలియజేశారు. మంచిది. సదా మర్యాద పురుషోత్తములు, సర్వ ఖజానాలను సఫలం చేసుకునే వారికి, సఫలత మూర్తులకు, వ్యర్థాన్ని సమర్థంలోకి పరివర్తన చేసుకునే వారికి, బాబాకు ఆజ్ఞాకారి, సదా శ్రీమత అనుసారం నడిచే పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.